ఈ మగ్గం బ్లౌజ్ని టైలర్ మరీ ఇలా చెడగొడుతుందని అస్సలు అనుకోలేదు. దీనికి వర్క్ అయితే నేనే దగ్గరుండి చేయించుకున్నాను. కానీ స్టిచ్ చేయడానికి టైం లేక బ్లౌజ్ని వేరే టైలర్కి ఇచ్చి స్టిచ్ చేయించాను. మహాతల్లి ఎలా కుట్టిందో ఏమో చూడండి. ఈ బ్లౌజ్ మా చెల్లెల్ది. 2 సార్లు వేసుకునేసరికి బ్లౌజ్ అంతా పిగిలిపోయింది. అసలు ఏం జరిగిందో చూపిస్తా చూడండి. బ్లౌజ్కి లోపల వైపు ఖర్చులు పావు ఇంచు కన్నా తక్కువ పెట్టి స్టిచ్ చేసింది. ఇంకేముంది, బ్లౌజ్ వేసుకోగానే పిగిలిపోవడం స్టార్ట్ అయింది. కొంతమంది టైలర్స్ అంటే ఎంత కాస్ట్లీ బ్లౌజులను కూడా మరీ కేర్లెస్గా స్టిచ్ చేస్తారు. ఒక హాఫ్ ఇంచు ఖర్చుల దగ్గర పెడితే ఏం పోతుందో ఆమె సొమ్ము. నేను కుట్టినా బాగుండు, ఇలా జరిగేదే కాదు. బ్లౌజ్ షైనింగ్ చూసారా ఎంత బాగుందో. వర్క్ చేయించి 5 ఇయర్స్ కన్నా ఎక్కువ అవుతుంది, కానీ షైనింగ్ అయితే అస్సలు పోలేదు. అందుకే చూస్తూ చూస్తూ ఈ బ్లౌజ్ని పక్కనే లేక మళ్ళీ బ్లౌజ్ లాగా స్టిచ్ చేద్దాం అని చెప్పేసి తీసి చూస్తున్నాను. మీకేమైనా ఐడియాస్ ఉంటే కమెంట్ చేయండి. మీలో ఎవరికైనా ఇలా జరిగిందా? ప్లీజ్ కమెంట్ చేసి నాకు చెప్పండి. నేనైతే ఈ బ్లౌజ్ని అస్సలు వేస్ట్ చేయను, ఎలాగోలా రిపేర్ చేసి మళ్ళీ బ్లౌజ్ స్టిచ్ చేస్తాను. కానీ వీడియో మీకు షేర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. అప్పటిదాకా వెయిట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి.